అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్లో 10వ తరగతిలోని 8వ పాఠమైనటువంటి జీవన భాష్యం పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఫస్ట్ది మబ్బు మేఘము, పయోధరము అంబుదము, గుండె హృదయము, డెందెము హృత్తు, శిరస్సు మస్తకము, శీర్షము తల. కింది పదాలను ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. వ్యాప్తి అంటే వ్యాపించడం. కరోనా వ్యాప్తిని అరికట్టాలంటే అందరూ మాస్కులు ధరిస్తూ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. జంకని అడుగులు అంటే భయపడని అడుగులు అని అర్థం. సొంత వాక్యం వచ్చేసి దేశ సైనికుల జంకని అడుగులే మనకు శ్రీరామ రక్ష. ఏంటి? దేశ సైనికుల జంకని అడుగులే మనకు శ్రీరామ రక్ష. ఎడారి దిబ్బలు. ఎడారి దిబ్బలపై ఒంటెలు వేగంగా వెళ్ళగలవు. ఏంటి ఎడారి దిబ్బలకి సొంత వాక్యం వచ్చేసి ఎడారి దిబ్బలపై ఒంటెలు వేగంగా వెళ్ళగలవు. చెరగని త్యాగం. ఎందరో స్వతంత్ర సమరయోధుల చెరగని త్యాగం వల్లనే మనం స్వేచ్ఛగా ఉన్నాము. ఏంటి చెరగని త్యాగం? స్వంత వాక్యం వచ్చేసి ఎందరో స్వాతంత్ర సమరయోధుల చెరగని త్యాగం వల్లనే మనం స్వేచ్ఛగా ఉన్నాము. వ్యాకరణాంశాలు. కింది పదాలను కలిపి సంధిని గుర్తించి రాయండి. నీరు ప్లస్ అవుతుంది, నీరవుతుంది. ఇది వచ్చేసి ఉకార సంధి. ఉకార సంధికి సూత్రం ఏంటిది? ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ఇక్కడ ఏంటి? ఫస్ట్ రు, రు అనేది ఎట్లా ఏర్పడింది? రు ప్లస్ ఉ రు. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం అనేది తొలగిపోయి పరపదంలోని ఆ అనేది రూకి చేరడం వల్ల రా అనేది ఏర్పడుతుంది. నీరవుతుంది. ఇదే ఉకార సంధి. నెక్స్ట్ది ఎత్తులకు ప్లస్ ఎదిగిన, ఎత్తులకెదిగిన. ఇది కూడా ఉకార సంధే. ఇది ఎట్లా ఏర్పడింది? కు, కు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, ఎట్లా ఏర్పడింది? కు ప్లస్ ఉ కు. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి పరపదంలోని ఏ అనేది కూకి చేరడం వల్ల కే అనేది ఏర్పడుతుంది. ఇగో ఎత్తుల కెదిగిన, ఇది కూడా ఉకార సంధి. పేరు ప్లస్ అవుతుంది, పేరవుతుంది. ఇది ఎలా ఏర్పడింది? రు ప్లస్ అ, సారీ రు ప్లస్ ఉ రు. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి పరపదంలోని ఆ అనేది రూకి చేరడం వల్ల రా అనేది ఏర్పడుతుంది. ఇగో పేరవుతుంది. ఇది కూడా ఉకార సంధే. ఈ ఉకార సంధి పైన కూడా నేను వీడియో చేశాను, నా ఛానల్లో చూడండి. నెక్స్ట్ బిట్, కింది పంక్తులలోని సమాస పదాలు గుర్తించి విగ్రహవాక్యాలు రాసి అవి ఏ సమాసాలో తెలియజేయండి. ఫస్ట్ది ఎడారి దిబ్బలు దున్నితే ఫలమే ముందనకు.
ఏంటి? ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు. ఇందులో ఎడారి దిబ్బలు అనేది సమాస పదము. విగ్రహవాక్యం వచ్చేసి ఎడారి యొక్క దిబ్బలు. సమాసం వచ్చేసి షష్ఠీ తత్పురుష సమాసము. నెక్స్ట్, ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. ఇసుక గుండెలు అనేది సమాస పదాలు. దీని విగ్రహవాక్యంగా రాస్తే ఇసుక యొక్క గుండెలు. ఏ సమాసము? షష్ఠీ తత్పురుష సమాసము. షష్ఠీ తత్పురుష సమాసం యొక్క పదం ఏంటి? కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేది షష్ఠీ తత్పురుష సమాసము. నెక్స్ట్, కింది వాటిని చదివి ఏ అలంకారాలో గుర్తించండి. నీకు 100 వందనాలు. నీకు 100 అంటే 100, 100, వందనాలు అంటే నమస్కారాలు. ఇది ఏ అలంకారము అంటే చేకానుప్రాస అలంకారము. చేకానుప్రాస అలంకారానికి సూత్రం ఏంటిదంటే అర్ధభేదము కలిగిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. హల్లుల జంట ఎట్లా వచ్చింది? వెంట వెంటనే వచ్చింది. ఎట్లా వచ్చింది? అర్ధభేదంతో వచ్చింది. ఇక్కడ 100 అంటే 100, 100, 100 అంటే ఇక్కడ వందనాలు అంటే నమస్కారాలు అని అర్థం. ఇదే చేకానుప్రాస అలంకారం. చేకానుప్రాస అలంకారం సూత్రం ఏంటిది? అర్ధభేదము కలిగిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే అది చేకానుప్రాస అలంకారం. ఇక్కడ హల్లుల జంట అనేది వెంట వెంటనే వచ్చింది, అర్ధభేదంతో వచ్చింది. అంటే దీనికి అర్థం వేరే ఉంది, దీనికి అర్థం అనేది వేరేగా ఉంది. నెక్స్ట్, తెలుగు జాతికి అభ్యుదయం నవభారతికే నవోదయం. ఏంటి? తెలుగు జాతికి అభ్యుదయం నవభారతికే నవోదయం. చివర్ల దయం, దయం, నవోదయం, అభ్యుదయం అనేటివి చివరన చేర్చడం అనేది జరిగింది. ఇది అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం అంటే ఏంటిదంటే ఒకే రకమైన ప్రాస కలిగినటువంటి వాక్యాలు కానీ పదాలు కానీ అంత్యము అంటే చివరన ఉపయోగించబడితే అదే అంత్యానుప్రాస అలంకారం అంటారు. ఒకే ప్రాస కలిగిన అక్షరాలంటివి చివరన అంత్యంన ఉపయోగించబడింది అంటే పాదాంతంన కానీ వాక్యాంతంన కానీ ఉపయోగించబడితే అదే అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్, రాజు రివాజులు బూజు పట్టగన్. రాజు రివాజులు బూజు పట్టగన్. జు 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 అనేది అనేక సార్లు పునరావృతమైంది. అంటే ఒక అక్షరం అనేది, ఒక హల్లు అనేది అనేక సార్లు పునరావృతమైతే అదే వృత్యానుప్రాస అలంకారము. నెక్స్ట్, అజ్ఞానాంధకారం తొలగితే మంచిది. ఏంటి? అజ్ఞానాంధకారం తొలగితే మంచిది. అజ్ఞానం అనేది ఉపమేయము, అంధకారము అనేది ఉపమానం. ఇవి రెండిటికి కూడా భేదమున్నను భేదం లేనట్లు చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే రూపక అలంకారం. ఈ అలంకారాలపైన కూడా నేను ఒక వీడియో చేశాను, మీరు చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.